Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మేకకాళ్ళు సూప్ చేస్తున్నాను. రెండు మేకకాళ్ళు తీసుకున్నాను. కట్ చేసి అందులో కట్ చేయించి అందులో పసుపు ఉప్పు వేసి కొన్ని వాటర్ పోసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మనకు కొంచెం స్మెల్ రాకుండా ఉంటుంది. అలా చేస్తే మనం మసాలాలు కూడా తయారు చేసుకుందాం. నాలుగు లవంగాలు, రెండు ఇలాచీలు, రెండు చెక్క, జీలకర్ర, ధనియాలు వేసి రోట్లో వేసి దంచుకోండి. మిక్సీలో వేసుకున్నా పర్లేదు. ఆ పొడి తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. మనం గిన్నె పెట్టుకొని గిన్నెలో ఆయిల్ వేసి అందులో ఒక బగారా రైస్, ఒక బగారా ఆకు వేసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిపాయలు అనేది మంచి రెడ్గా అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని బాగా కలుపు కలుపుకోండి. అలా కలిసిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మేక కాళ్ళను అందులో వేసి కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముక్కలకు పట్టేటట్టు కలపాలి. కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గిన తర్ మగ్గాలి. మగ్గిన తర్వాత మనకు కావాల్సినంత కారం వేసుకోండి. నేను రెండు స్పూన్ల కారం, ఒక స్పూను ఉప్పు వేసాను. మనం తయారు తయారు చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా వేసుకోండి. వేసుకొని ఆ మసాలాలంతా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం అందులో ఒక లీటర్ వాటర్ వేసుకోండి. ఒక లీటర్ వాటర్ వేసుకుంటే మనకు ముక్కలు అనేది గట్టిగా ఉంటాయి కాబట్టి అవి ఉడుకుతాయి. ఉడకబెట్టాలి బాగా. లీటర్ వాటర్ పోస్తే మనకు హాఫ్ లీటర్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. అందులో కొంచెం చింతపండు రసం వేసిన వేసుకుంటే బాగుంటుంది. నేను వేసిన, కాకపోతే క్లిప్ అనేది మిస్ అయింది. అలా వేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూడండి, హాఫ్ ఫార్టీ మినిట్స్ తర్వాత చూస్తే ఉడికాయి మంచిగా. కాకపోతే సూప్ ఎక్కువగా ఉంది. మనకు తక్కువ కావాలంటే హైలో పెట్టుకోండి. హైలో పెట్టుకుంటే సూప్ అనేది మగ్గిపోద్ది. అయిపోయిన తర్వాత కొత్తిమీర జల్లుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.